శృంగారం పార్ట్ రొమాంటిక్ శృంగారం పార్ట్ 11. తోడు తెచ్చుకోవడానికే నీకు ఫోన్ చేసా అంది రష్మి. ఓ, ఆ తోడు ఎవరు అని అడిగి, నా హెల్ప్ కావాలా, నీకు తోడుగా ఉండే వారితో నేను మాట్లాడాలా అని అడిగాడు. ఆమెని ఉడికించాలి అని. వర మాటలకి రష్మికి తిక్కరేగి ఒళ్ళు మండి, ఏరా దొంగముఖం, మెంటల్గా షాడిస్ట్ సైకోగాడా, నీకు ఫోన్ చేసి నువ్వు నీ తోడు కావాలి అని అడిగితే ఏదేదో తిక్క తిక్కగా వాగుతున్నావు, పోరా దున్నపోతూ అంది. రష్మి మాటలకి నవ్వుకుంటూ, మాది మట్టి బుర్రా పాప, కొంచెం వివరంగా చెప్పాలి కదా బేబీ అన్నాడు వర. ఏ, నీకు అర్థమైంది అని నాకు తెలుసురా మొద్దు, కావాలని ఏదో ఏదో మాట్లాడి నాకు మెంటల్ తెప్పిస్తున్నావు అని అర్థమవుతుంది, కానీ నీ కోసం నీ తోడు కావాలి అని నా కోసం అడుగుతున్నారా బాబు అంది రష్మి. వద్దులే పాప, నేను వస్తే నువ్వు కంట్రోల్లో ఉండలేవు, అసలు నన్ను చూస్తూనే సిగ్గుతో మెలికలు తిరుగుతూ ఉంటావు అన్నాడు వర నవ్వుతూ. ఓ హలో మాస్టారు, అంత సీన్ లేదు బాబు, నిన్ను చూసినా, నువ్వు వచ్చినా, నువ్వు నన్ను తాకినా, చివరికి ముద్దు పెట్టినా కూడా ఫుల్ కంట్రోల్లో ఉంటాను బాబు, నా మీద నాకు నమ్మకం ఉంది, నాకు నిగ్రహం కూడా బాగా ఉంది, ఇంకా నువ్వే నన్ను చూస్తే టెంప్ట్ అవ్వకుండా ఉండాలి స్వామి అంది నవ్వుతూ. ఓ అవునా, నా మీద నాకు కూడా నమ్మకం ఉంది పాప, కానీ నీ గురించి ఆలోచించి రావడం లేదు అని చెప్పాడు. ఎందుకురా బావా, నేను కంట్రోల్లో ఉంటారా అంది. నో, నేను రాను, ఆఫ్టర్నూన్ నేను నిన్ను ఫోర్స్ చేసి బలవంతం చేసినట్టుగా ఫీల్ అయ్యి నాతో సరిగ్గా మాట్లాడకుండానే వెళ్ళిపోయావుగా, సో అందుకే నేను రాను అన్నాడు వర రష్మితో. రా బావా, కొత్త ప్లేస్, కొత్త ఊరు, ఇల్లు కూడా కొత్తగా ఉంది, తెలిసిన వాళ్ళు కూడా లేరు, తమ్ముడు వాళ్ళు కూడా లేటుగా వస్తాము అని చెప్పాడు, కొంచెం బెరుకుగా ఉంది, రా బావా ప్లీజ్ అంది గోముగా. అంత గోముగా పిలిగిస్తే వెళ్ళాలి అని ఉన్నా రాను అని చెప్పాడు వర రష్మికి. ఫోన్ కట్ చేసేసింది రష్మి. పాప అలిగింది అనుకుంటా, లేకపోతే ఆఫ్టర్నూన్ సరిగ్గా మాట్లాడలేదు, వెళ్ళేటప్పుడు కనీసం వెనక్కి తిరిగి కూడా చూడలేదు అని అనుకున్నాడు. రష్మి నుండి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేశాడు. అడ్రస్ లొకేషన్ సెండ్ అని ఉంది. అది చూసి నవ్వుకొని ఎంత నమ్మకమే నేను వస్తా అని అనుకున్నాడు వర.
ఎస్, నీ మీద చాలా నమ్మకం ఉంది బావా, నా కోసం కాదు కానీ నేను భయపడుతున్నాను అంటే నాకు తోడుగా ఉండే ధైర్యం ఇవ్వడానికైనా వస్తావు అని తెలిసే లొకేషన్ షేర్ చేసా అనుకుంది రష్మి. నువ్వు అడ్రస్ పెట్టినా సరే నేను మాత్రం రాను, రాను అంటే రాను, పోవే అని రిప్లై ఇచ్చాడు వర. ఎంత రిక్వెస్ట్ చేసినా రాను రాను అని అన్నిసార్లు ఒకే మాట చెబుతున్నాడు. అంతే, ఇక నిజంగానే రాడు ఏమో అనుకొని కొంచెం సేపు చూద్దామనుకుంది. అర్ధగంట అయినా సరే కరెంట్తో పాటు వర కూడా రాలేదు. బైక్ మీద 10 నిమిషాలు ఇక్కడ ఉండొచ్చు, అయినా కూడా రాలేదు అంటే ఇంకా రాడు అని అర్థం చేసుకొని కొంచెం ఫీల్ అయ్యి చిరాకుగా ఉంది. ఫ్రెష్ అయితే మనసు ఫ్రీగా ఉంటుంది ఏమో అనుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి బయటికి వచ్చి అద్దం ముందు నిల్చుంది. క్యాండిల్ లైట్ వెలుగులో తెల్లని చీర మీద గులాబీ రంగు పువ్వులు ఉన్న సిల్క్ చీరకి గులాబీ రంగు జాకెట్ ధరించి తడి కురులు మెత్తని బట్టతో తుడుస్తూ సంధ్యావేళ స్నానం చేసి నన్ను చేరి నా చీర కొంగుతో నువ్వు తుడుస్తావే మధుకావ్యం, దొంగ మల్లె ప్రియా ప్రియా సడేలేక వెనకాల నుండి నన్ను హత్తుకుంటావే మధుకావ్యం, నీ కోసం మదిలోనే గుడి కట్టినానే తెలియదా, ఓసారి ప్రియమరా దరిచేరవా ప్రియా రతివరా, ఆ తేనెలనే ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట అని సాంగ్ని హమ్ చేస్తూ, ఆ ఈ చిలిపి కోరిక బాగుంది కానీ ఆ రతివర అసలు ఇక్కడికి రాను అని చెప్పేశాడు కదా, పోరా అని అనుకొని చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, అలసి పొలిసి తలిచి వలచి నీరాక కోసం ఎదురు చూసే నా మనసుని అలుసుగా చూడకని అంటూ మా పెరటి జామ చెట్టు పళ్ళని ఎదురు చూసే అని పాడుతూ అల్లిన జడలో జాజులు తురిమి తెల్లని చీరని సింగిల్ లైన్ పైట వేసుకొని ఫోన్లో టార్చ్ ఆన్ చేసి కిచెన్లోకి వెళ్ళి నైట్ టైం జస్ట్ పాలు చాలు అనుకొని గ్లాస్లో పాలు పోసుకొని హాల్లోకి వచ్చిన రష్మి బయట చెంగు ఎవరో లాగినట్టు అనిపించింది. వెనక్కి తిరిగే లోపు ఎవరో ఆమె గోడకు అదిమి పట్టి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్తో పాటు ఆమె రెండు చేతులు కలిపి గోడకు లాక్ చేసి మెడవంపులో ముద్దు ఆడుతూ పెదవులను జుర్రుకుంటున్నాడు. ఇంకో చేత్తో ఎదసోయగాలు నొక్కుతూ నడుముపై తడుముతూ నొక్కాడు. ఏదో మైకం కమ్మి ఆం బావా అని తీయగా ములిగింది రష్మి. పెదవులని వదిలి పొంగిన పరువాలను ఒడిసి పట్టుకొని ముద్దాడుతూ నాభిని చేరి నాభికి తడి ముద్దులు పెడుతున్నాడు పరవశంతో. అతన్ని గట్టిగా పొట్టకి అదుముకుంది.
ఇంకా ఏదో కావాలి అని తీయని కోరికలు రాజుకుంటున్నాయి ఆమెకి. ప్లీజ్ అలా చెయ్యకురా హాం బావా అని మురిపెంలో ఉన్న ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసి ఆ గదిలో ఆమె మాత్రమే ఉంది అని గ్రహించి ఇదంతా నా భ్రమ అనుకొని తనని తాను చూసుకుంది. జారిన పైట అలాగే ఉంది. ఇదంతా భ్రమ అయితే సేఫ్టీ పిన్ పెట్టిన కొంగు ఎలా జారింది అనుకుంటూ జారిన చెంగు భుజంపై వేసుకుని వెళ్లి కుర్చీలో కూర్చొని పాలు తాగుతూ, గ్లాస్లో పాలు కూడా కొంచెం తగ్గినట్టుగా ఉన్నాయి. నేను తాగలేదు, కింద పడలేదు, మరి పాలు కూడా కొంచెం తగ్గినట్టుగా ఉన్నాయి కదా, ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తుంది కానీ ఇక్కడ ఎవరూ లేరు. నిజంగానే భ్రమ ఏమీ అర్థం కాని అయోమయంగా గజిబిజిగా ఉంది. ఒకవేళ వర వచ్చాడా అని అనుకుంది. వస్తే నన్ను పలకరిస్తాడు కదా అనుకొని ఒక్కసారి అడిగితే డౌట్ పోతుంది కదా అనుకొని ఫోన్ తీసుకొని ఎక్కడ ఉన్నారు, మా ఇంటికి వచ్చారా అని మెసేజ్ టైప్ చేసి రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆఫ్టర్ 5 మినిట్స్ తరువాత వర నుండి రిప్లై వచ్చింది. రాను రాను అని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అడుగుతావే, వచ్చారా, ఎక్కడ ఉన్నారా అని మళ్ళీ అడుగుతున్నావు అని వర నుండి వచ్చిన రిప్లై చూసుకొని సారీ సార్, ఇంకోసారి అడగనులే బాబు అని బదులుగా రిప్లై ఇచ్చి తిక్కలో ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పాలు తాగుతూ కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. నేను ఎవరినో టచ్ చేసినా ఫీల్ అయ్యాను. దట్ అది కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళ స్పర్శ, అందుకే కదా నా బాడీ అతనికి రియాక్ట్ అయ్యింది. నాకు తెలియని వాళ్ళైతే నేను అతని మీద రివర్స్ అయ్యేదాన్ని కదా. వర వచ్చినట్టుగా స్పర్శ కూడా అతని చెయ్యి స్పర్శగా అనిపించింది. కానీ ఈ దొంగ ముఖంగాడు నేను రాలేదు అని అది ఇది అని చెబుతున్నాడు. ఓహో దేవుడా అనుకుంది. త్రాగిన పాల గ్లాస్ పక్కన పెట్టి ఫోన్ ఆన్ చేసింది. మళ్ళీ వర కాల్ చేస్తే తనకి ఎలా తెలుస్తుంది అనుకొని ఫోన్ ఆన్ చెయ్యగానే ఎవ్రీ రీల్స్ డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ తగిన పాల గ్లాస్ పక్కన పెట్టి ఫోన్ ఆన్ చేసింది. మళ్ళీ వర కాల్ చేస్తే తనకి ఎలా తెలుస్తుంది అనుకొని ఫోన్ ఆన్ చెయ్యగానే ఎవ్రీ రీల్స్ డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు సతాయిస్తున్నాడే, చిచ్చుబుడ్డిగాడు కళ్ళలోకి వస్తున్నాడే, రేతిరాంత వీడు కవ్విస్తున్నాడే అమ్మ కంత్రోడు. ఆ సాంగ్ రీల్ చూస్తూ అబ్బో ఇదేదో మనకి రిలేటెడ్ గా ఉందిగా అనుకుంది. నిజంగానే దొంగ ముఖం గాడు డిస్టర్బ్ చేస్తున్నాడు, ఒక్కసారి రావచ్చు కదరా, ఆఫ్టర్నూన్ నేను మూడిగా ఉన్నా అని ఇప్పుడు రివెంజ్ డ్రామా చేస్తున్నావుగా, ఒక్కసారి రారా బాబు, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కదా, ప్లీజ్ రా, ఒక్కసారి రా అని మనసులో తలుచుకుంది రష్మి.
ఓయ్ అన్న పిలుపు విని గుమ్మం వైపు చూసిన రష్మి ఫేస్లో మతాబూలాగా వెలిగింది. రావేమో అనుకున్నా బావా, వచ్చావా అంటూ రెప్ప వేయకుండా వరనే చూస్తూనే ఉంది. Sandal colour shirt, dark blue colour jeans, fresh గా స్నానం చేసి అశోక టల్కం పౌడర్ రాశాడు ఏమో, మంచి స్మెల్ వచ్చింది వరతో పాటు. తెల్లటి స్కిన్ టోన్ కి శాండిల్వుడ్ కలర్ షర్ట్ వల్ల ఏమో ఇంకా తెల్లగా కనిపిస్తున్నాడు. పైనుండి కింది దాకా చూస్తూ ఆ పాదాలు ఏంట్రా అంత తెల్లగా పింక్ గా రెడ్ కలర్ లో చిన్న పిల్లల పాదాలు లాగా ముద్దుగా స్మూత్ గా భలే ఉన్నాయి. ఏమి తింటావు సామి ఇంత తెల్లగా ఉన్నావు? ఆ నవ్వు ఏంట్రా బాబు, పెదవుల మీద పుట్టుమచ్చలు, పన్ను మీద పన్ను, ఆ నవ్వుకి ఫిదా అయిపోయాను కదరా బాబు అని మనసులో అనుకొని అలాగే చూస్తోంది రష్మి వరని. ఓయ్ అమ్మాయి, రాకపోతే రాలేదు అని గోల చేసి అలిగి ఫోన్ ఆఫ్ చేసుకుని కూర్చున్నావు. పోనీలే పాపం, ఒక ఆడపిల్ల నా హెల్ప్ కోరింది, పైగా ఇంట్లో ఒంటరిగా ఉంది, కరెంట్ కూడా లేదు కదా అని వస్తే గుమ్మంలో నుంచోబెట్టి మింగేసేలాగా చూస్తున్నావు. అంతా నచ్చానా పాప అని సాగదీస్తూ కన్ను కొట్టి రష్మి నడుముని గిల్లాడు వర చిలిపిగా. వర చేష్టలకి తను అంతా వైబ్రేట్ అయ్యి ఓహోలో దేవుడా, నేను టెంప్ట్ అయ్వను, నిగ్రహంగా ఉంటా అనుకుంది. ఇప్పుడు ఈ మహానుభావుడు ఏమో పూల రంగుడు లాగా రెడీ అయ్యి వచ్చాడు. ఈయన గారితో పాటు మంచి టాల్కమ్ పౌడర్ స్మెల్ కూడా వచ్చింది. పైగా కన్ను గీటుతూ నడుముని గిల్లుతున్నాడే. మనం ఏమో పెద్ద పెద్ద మంగమ్మ శపథాలు చేశాము, ఇప్పుడే ఈయనకి లొంగిపోయేలా ఉన్నాగా అనుకుంది రష్మి మనస్సులో. అలాగే ఉలుకు పలుకు లేకుండా నిలబడి వరని చూస్తూ ఉన్న రష్మికి బాగా దగ్గరగా వెళ్ళి ఆమె వెనుకకి చేరి, ఓయ్ అమ్మాయి, నలుగు పిండితో స్నానాలు చేశావా అని అడిగాడు. ఈ కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో మీకు అప్డేట్స్ రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ కూడా చేయండి. Thank you so much.